అందరికీ నమస్కారం. పొరపాటున కూడా ఇంట్లోని ఈ వస్తువులను ఖాళీగా ఉంచకండి,దరిద్రం వెంటాడుతుంది. మీ జీవితంలో మంచి రోజులు అకస్మాత్తుగా చెడ్డ రోజులుగా మారితే ఖచ్చితంగా మీ ఇంట్లోని వస్తువులపై శ్రద్ధ వహించండి. ఇంట్లోని కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచకూడదని పెద్దలు చెబుతుంటారు. వాస్తు ప్రకారం కూడా కొన్ని ఖాళీ వస్తువులు ప్రతికూలతలను పెంచుతాయి. ఇంట్లో ఉంచిన ఖాళీ వస్తువులు మీ పురోగతిపై ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. అందుకే ఆయుష్ పెరగడానికి, అదృష్టాన్ని పెంచుకోవడానికి ఈ వస్తువులను ఇంట్లో ఖాళీగా ఉంచకూడదు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆహార పాత్రలు, డబ్బాలు. వాస్తుశాస్త్రం ప్రకారం ఆహారం నిల్వ ఉంచే పాత్రలు, డబ్బాలను ఖాళీగా ఉంచకూడదు. సిరిధాన్యాలు, ముఖ్యంగా బియ్యం ఎప్పుడూ నిండుకోకుండా జాగ్రత్త వహించాలి. ధాన్యం నిండుగా ఉంటే అది జీవితంలో సానుకూల శక్తిని తెస్తుంది, మీ ఇంట సంపదను పెంచుతుంది. బాత్రూంలో ఖాళీ బకెట్. వాస్తు ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచకూడదు. బాత్రూంలో ఉంచిన ఖాళీ బకెట్ ప్రతికూల శక్తిని తెస్తుంది. ఇది అనేక సమస్యలకు దారితీస్తుంది. మీరు బకెట్ ఉపయోగించకపోయినా ఎల్లప్పుడూ నీటితో నింపండి. అలాగే విరిగిన బకెట్ను ఉపయోగించకూడదని గుర్తుంచుకోండి. స్నానం చేయడానికి నీలిరంగు బకెట్ ఉపయోగించండి. ఉపయోగించిన తర్వాత బకెట్ను నీటితో నింపండి, ఖాళీగా ఉంచకండి. పూజగదిలో నీటి పాత్రను ఖాళీగా ఉంచవద్దు. పూజగదిలో నీటి పాత్రను ఖాళీగా ఉంచవద్దు. చాలా ఇళ్లలో పూజగదిలో ఒక రాగి పాత్రలో నీటిని ఉంచుతారు. పూజానంతరం ఒక పాత్రలో నీటిని నింపి అందులో గంగాజలం, తులసి దళాన్ని వేసి ఉంచాలి. పూజగదిలో నీళ్లు నింపిన పాత్ర ఉంచితే భగవంతుని దాహం తీరి తృప్తి చెందుతారని, ఫలితంగా ఆ ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుందని చెబుతారు. వీటితో పాటు ఆ ఇంట్లో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. మరోవైపు ఖాళీ నీటి పాత్ర ఇల్లు, ఇంట్లోని వారి జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటారు. పసుపు, ఉప్పు డబ్బాలు ఖాళీగా ఉంచవద్దు. పసుపు ఆహారానికి రంగును, ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాకుండా పసుపును శుభానికి సూచికగా భావిస్తారు. ఏ శుభకార్యాలనైనా మొదట పసుపుతోనే ప్రారంభిస్తారు. కాబట్టి పసుపు ఇంట్లో ఎన్నటికీ నిండుకోరాదు. ఇంట్లో పసుపు డబ్బా ఖాళీ అయితే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరిగిపోయి ఆ ఇంట్లో మనశ్శాంతి దూరమవుతుంది. అలాగే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు కూడా ఇంట్లో ఎప్పుడూ పూర్తిగా అయిపోయే వరకు ఉండకుండా ఉప్పు సాడి ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఉప్పు ఇంట్లో అయిపోతే లక్ష్మీదేవి కోపగించుకుని ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఫలితంగా ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి పసుపు పాత్ర, ఉప్పు సాడే ఇంట్లో ఎప్పుడూ నిండుకోకుండా జాగ్రత్త పడాలి.
ఖజానా ఖాళీగా ఉంచవద్దు. డబ్బు భద్రంగా ఉంచే బీరువాను ఖాళీగా ఉండనివ్వవద్దు. బీరువా లేదా పర్సు ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ వాటిలో కొంత నగదు ఉంచండి. ఖాళీ పర్సు పేదరికానికి దారితీస్తుంది. అందుకే పర్సులో కొంత డబ్బు తప్పనిసరిగా ఉండాలని గుర్తుంచుకోండి. దీనితో పాటు మీరు గోమతి చక్రం కూడా బీరువా పర్సులో ఉంచితే మీ శ్రేయస్సును మరింత పెంచుతుంది. బిర్యానీ దినుసులు. వాస్తు ప్రకారం ఇంట్లో బిర్యానీ దినుసులు అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇలా ఈ డబ్బాలను ఖాళీగా ఉంచకూడదు. సుగంధ పరిమళంతో కూడిన ఈ దినుసులు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వాస్తుశాస్త్రంలో, పరిహార శాస్త్రంలో వీటికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఇంట్లో ఈ సుగంధ ద్రవ్యాలు ఎప్పుడూ నిండుకోకుండా జాగ్రత్త పడాలి. అప్పుడే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక కొలువుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.